ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎన్నికలు జరిగి నెక్స్ట్ ఇంకా ఫలితాలు రాబోతున్నాయి అనుకున్నప్పుడు ప్రముఖంగా వినిపించే సర్వేలలో ఆరా మస్తాన్ సర్వే కూడా ఒకటి మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. మరి లాస్ట్ 2 టర్మ్స్ నుంచి మొన్నటికి మన తెలంగాణ ఎన్నికల్లో కూడా కామారెడ్డిలో రేవంత్ రెడ్డి కేసీఆర్ ఓడిపోతారని చెప్పి అండ్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పిన సర్వేల్లో ఈయన ఒకరు వస్తుంది కాంగ్రెస్ అధికారంలోకి అని చెప్పి, అండ్ ఏమైనా కనుక ఉప ఎన్నికలు అవి ఇవి జరిగినప్పుడైనా ఆయన సర్వే పేరుతో బయటకు వస్తూ ఉంటారు. సరే, విమర్శలు కూడా లేకపోలేదులేండి. ఫస్ట్లో కాసింత జెన్యున్గా చేసినట్లు అనిపించినా ఆ తర్వాత కమర్షియల్ ఆస్పెక్ట్లో సర్వేలు చేసుకుంటూ వస్తూ ఉన్నారనే అటువంటి విమర్శలు కూడా ఆయన మీద ఉన్నాయి. సరే, ఎనీహౌ ఆయన సర్వేల కథ పక్కన పెడితే ఇప్పుడు ఈ వ్యూహకర్తగా పేరు గడించినటువంటి ఈ ఆరా మస్తాన్ త్వరలో జరగబోయే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో టీడీపీ లేదా జనసేన ఆ రెండు అంటే ఆ కూటమి తరపున ఏదో ఒక పార్టీ బీఫామ్ మీద ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారట. ఆయన సొంత నియోజకవర్గం చిలకలూరిపేటలో కానీ జనసేన లేదా టీడీపీ ఏదో ఒక పార్టీ తరపున చిలకలూరిపేట కానీ లేదా గుంటూరు ఈస్ట్ నుండి కానీ ఆయనను పోటీ చేయించాలి అని చెప్పి ఆ కూటమి చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆయనకు ఆరా మస్తాన్తో వీళ్ళు మాట్లాడడం, చిలకలూరిపేట లేదా గుంటూరు ఈస్ట్ ఎక్కడో దగ్గర గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా జరిగినట్లుగా అయితే సమాచారం ఉంది. మైనారిటీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతిస్తారు అనే ఈ చర్చ ఉన్న వేళ, గుంటూరు ఈస్ట్లో మైనారిటీలది కీలక పాత్ర ఉన్న వేళ ఈయనతో పోటీ చేస్తే అక్కడ నుండి ఎలా ఉంటుంది ఫలితం అని చెప్పే pawankalyan Chandrababu even మొన్న కలిసినప్పుడు కూడా డిస్కస్ చేసుకున్న నియోజకవర్గాల్లో ఇది ఒకటి. గుంటూరు ఈస్ట్ నుంచి వైసీపీ అభ్యర్థిగా ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి మన ఇన్ఛార్జ్గా నియమించినటువంటి ఆమె ఈజీగా గెలుస్తుంది అని చెప్పి అందరూ కూడా ఒక అంచనా ఉంది. సో ఇప్పుడు ఆరా మస్తాన్ని కనుక పోటీ చేస్తే గుంటూరు ఈస్ట్ నుంచి బాగుంటుంది అని చంద్రబాబు pawankalyan ఆలోచనట. బట్ ఆయన మాత్రం తన సొంత నియోజకవర్గం చిలకలూరిపేటలో కొన్ని సేవా కార్యక్రమాలు చేశాను, సో చిలకలూరిపేట నుంచి అయితే నేను ఈజీగా గెలుస్తాను, అక్కడ అవకాశం కల్పించండి అని చెప్పి ఆయన అయితే వాళ్ళని అడిగినట్లుగా సమాచారం. బట్ జనసేన లేదా టీడీపీ నుండి చిలకలూరిపేట లేదా గుంటూరు ఈస్ట్ నుంచి పోటీ చేయడం ఖాయమనే అంచనా అయితే ప్రస్తుతానికి ఉంది. ఇప్పుడు నన్ను పోటీ చేయించడం ద్వారా జనాల్లోకి ఒక పాజిటివ్ టాక్ పంపించాలి అన్నది కూడా చంద్రబాబు గారి ప్లాన్. ఎందుకంటే సర్వేలు చేసి జనాల పల్స్ పట్టుకోవడంలో కాసింత పట్టున్నటువంటి ఈయన వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి తరపున పోటీ చేయబోతూ ఉండడానికి కారణం కూడా వాళ్ళ అధికారంలోకి వస్తారు అని చెప్పి ఆయన చేయించిన సర్వేలో తేలింది. అందుకని అటువైపు వెళ్తూ ఉన్నారు అని ఆల్రెడీ సోషల్ మీడియాలో ఈ జనసేన టీడీపీ సోషల్ మీడియాలో కొందరు వాళ్ళ మీద పోస్టులు దర్శనమివ్వడం కాసింత ఆసక్తి అనిపించింది. ప్రతిదీ కూడా వీళ్ళకి అనుకూలంగా ప్రచారం చేసుకోవడంలో సో నిజంగానే వీళ్ళని మించినటువంటి సినిమా ప్రమోషన్, సినిమా స్క్రిప్ట్లు మరొకరికి సాధ్యం కాదేమో అని కూడా చాలాసార్లు అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనా చూద్దాం ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు అని. ఆ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక్క దగ్గర నుంచి పోటీ చేస్తారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. బట్ ఇదంతా కనుక కార్యరూపం దాలుస్తుందా, లేక చివరి నిమిషంలో ఎవరో ఒకరు వెనక్కి పోయే పరిస్థితి ఉంటుందా అన్నదైతే చూడాలి. సరే, టికెట్ ఇస్తారు అంటే ఆయన పోటీ చేస్తారు, ఆయన వెనక్కి పోయేది ఏముంటుంది. కానీ చంద్రబాబు, pawankalyan ఆయనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన దాన్ని మళ్ళీ రెడ్ సిగ్నల్ ఇవ్వకుండా అలాగే ముందుకు పోనిస్తారా? చివరి నిమిషంలో ఏమైనా వాళ్ళకు ప్రస్తుత పార్టీలో ఉన్న నాయకుల మధ్య ఈ ఏమన్నా సీట్ల వివాదాలు ఏమైనా వస్తే ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళని ఏమైనా పక్కన పెట్టే పరిస్థితి వస్తుందా? ఎలా ఉంటుందో ఫస్ట్ అభ్యర్థులను అయితే ప్రకటించనే చూద్దాం. బట్ ఆయన అయితే ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల బరిలో దిగబోతున్నారు అన్నది దాదాపు నిజం. ఏ నియోజకవర్గము అన్నది చూద్దాం.